తిరుమల శ్రీవారి తోమాల సేవ. తిరుమల కొండపైన శ్రీవారికి జరిగే ఆర్జిత సేవల్లో ఈ తోమాల సేవ ఒకటి. ఈ ఆర్జిత సేవలనే మొదటి గడప దర్శనం టికెట్లు అని కూడా పిలుస్తారు. దానికి గల కారణం శ్రీవారిని మేడటి గడప వరకు వెళ్ళి స్వామివారి సేవలను చూడడమే కాకుండా ధరించవచ్చు. ఈ ఆర్జిత సేవలను ఈ విధంగా బుక్ చేసుకోవాలో వివరణ ఈ వీడియోలో చూపిస్తాను, రండి. తిరుమల సాక్షాత్తు కలియుగ వైకుంఠం. ఇక్కడ ఆనంద నిలయంలోని శ్రీవారికి ప్రతినిత్యం అనేక కైంకర్యాలు, అనేక విశేష అర్చనలు నిర్వహిస్తారు. తిరుమల శ్రీవారికి జరిగే ఆర్జిత సేవలో అతి ముఖ్యమైనది బ్రహ్మోత్సవాల పవిత్ర వేళ ఆ సేవలలో ఒకటైన తోమాల సేవ గురించి తెలుసుకుందాం. సుప్రభాత సేవలో నిద్ర నుంచి మేల్కొలిపిన తర్వాత స్వామివారికి నిర్వహించే సేవ ఇది. తోమాల అంటే పూలదండ. రకరకాల పూలు, తులసి దళాలతో కట్టిన దండను స్వామివారికి అలంకరిస్తారు. యమునాదురై నుంచి పూలదండలను ఆలయానికి చెందిన పెరియా జీఆర్ తీసుకుని వస్తారు. వాటితో సేవ జరుగుతుంది. ఈ సేవా సమయం 30 నిమిషాలు. ఈ సేవ మంగళవారం, బుధవారం, గురువారాల్లోనూ మాత్రమే జరుగుతుంది. పుష్పాలంకర ప్రియుడైన శ్రీనివాసుని దివ్యమంగళమూర్తికి అనేక పుష్పమాలికలతో, తులసీమాలలతో చేసే అలంకారమే తోమాల సేవ. సుప్రభాగం తర్వాత ఉదయం 3 గంటలకు ప్రారంభమవుతుంది. జీయంగార్ తెచ్చిన మాలలను అర్చక స్వాములు నీళ్లు చల్లి శుద్ధి చేసి తీసుకుంటారు. భోగ శ్రీనివాసమూర్తికి అభిషేకం తర్వాత శ్రీ వెంకటేశ్వరుని నిజపాదములపై ఉన్న బంగారు తొడుగులకు కూడా అభిషేకం చేస్తారు. ఈ అభిషేకానికి ఆకాశగంగ జలాన్ని మాత్రమే వాడతారు. అనంతరం మూలమూర్తికి, వక్షస్థల లక్ష్మికి, శ్రీదేవికి, భూదేవి సామేత మలయప్ప స్వామికి మరియు ఉగ్ర శ్రీనివాసమూర్తికి ఇలా సన్నిధిలో ఉన్న పంచబేరాలకు అభిషేకం చేయించినట్లుగా ఆకాశగంగ తీర్థాన్ని సంప్రోక్షిస్తారు. అభిషేకానంతరం భోగ శ్రీనివాసమూర్తికి వస్త్రాలంకరణ, తిలకధారణ చేసి మిగిలిన ఉత్సవమూర్తులకు షోడశోపచారాలు సమర్పిస్తుండగా తిరుప్పల్లి ఎలుచ్చి అను 60 పాసురాలను పారాయణం చేస్తారు. జియ్యంగార్లు శ్రద్ధాభక్తులతో అందించే పూలమాలలను అర్చక స్వాములు శ్రీవారికి అలంకరిస్తారు. ఈ పుష్పాలంకరణ శ్రీవారి పాదాలతో ప్రారంభమవుతుంది. ఆ పాదమస్తకం అలంకరించే ఈ పూలమాలలకు కొన్ని స్థిరమైన పేర్లు ఉన్నాయి. శ్రీవారి పాదాలపై అలంకరించే ఒక్కొక్క మూరగల 2 పుష్పమాలలను తిరువడి దండలు అని శ్రీవారి కిరీటం మీదుగా రెండు భుజాల వరకు అలంకరించబడే 8 మూరాలకు గల పూలమాలలను శిఖామణి అని, శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వ్రేలాడుతున్నట్టు అలంకరించే పొడవాటి మాలలను సాలగ్రామమాల అని, శ్రీవారి మెడలో రెండు పొరలుగా భుజాల మీదకి అలంకరింపబడే 3.5 మూరల పుష్పహారాన్ని కంఠంసరి అని అంటారు. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు 1.5 మూరల పుష్పమాలికలను అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉన్న రెండు దండలను శంఖచక్రాలకు అలంకరిస్తారు. శ్రీవారి నందక ఖడ్గానికి అలంకరించే 2 మూరల పుష్పమాలికను కటారిసరం అంటారు. రెండు మోచేతులు కింద నుండి పాదాల వరకు హారాలుగా వ్రేలాడదీసే 3 పుష్పమాలలను తావళములు అంటారు. పుష్పాలంకరణ పూర్తి అయిన తరువాత వేద పండితులు మంత్రపుష్పాన్ని పఠిస్తారు. ధూప దీప నక్షత్ర కర్పూర హారతులు ఇస్తారు. ఈ కార్యక్రమం అంతా పూర్తి కావడానికి సుమారు అరగంటకు పైగా పడుతుంది. బంగారు వాకిలికి ఆనుకుని లోపల ఉన్న గదిని స్నపన మండపం అంటారు. అక్కడే ప్రతిరోజు శ్రీవారికి ఆస్థానం జరుగుతుంది. ఈ సేవ పూర్తిగా ఏకాంతం. ఆలయ అధికారులు అర్చకులచే నిర్వహింపబడుతుంది. ఉదయం 4:30 గంటలకు ప్రారంభమవుతుంది. స్వామికి షోడశోపచారాలు నిర్వహించిన తర్వాత ఆస్థాన సిద్ధాంతి శ్రీనివాసునికి పంచాంగ శ్రవణం చేస్తూ తిథి, వార, నక్షత్ర, యోగా కారణాలను వినిపిస్తారు. నిత్యాన్న ప్రసాద పథకంలో విశేషమైన విరాళాలు ఇచ్చిన దాతల పేర్లను శ్రీవారికి వినిపిస్తారు. బొక్కసం అనగా లెక్కల గుమస్తా శ్రీవారికి సమర్పించబడిన ముందునాటి ఆదాయ వివరాలను ఆర్జిత సేవల వల్ల, ప్రసాదాల విక్రయం వల్ల, హుండీ ద్వారా కానుకలుగా వచ్చిన బంగారు, వెండి, రాగి, ఇతర లోహ పాత్రలు, నగలు వగైరాల ద్వారా వచ్చిన నికర ఆదాయాన్ని పైసలతో సహా లెక్కగట్టి శ్రీనివాసునికి వివరంగా వినిపించి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుంటాడు. కలియుగ ప్రత్యక్ష దేవాలయం తిరుమల శ్రీవారిని ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు భావిస్తుంటారు. అలాంటిది శ్రీవారి సేవల్లో పాల్గొనే భాగ్యం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అందులో TTD స్వామివారి ఆర్జిత సేవలైన సుప్రభాత సేవ, తోమల సేవ వంటి ప్రత్యేక పూజల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తుంది. ఆర్జిత సేవా టికెట్లను భక్తులు ttdevasthanam.ap.gov.in website ద్వారా బుక్ చేసుకోవచ్చు. సుప్రభాతం, తోమల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన టిక్కెట్లను ఆన్లైన్ ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో భక్తులకు కేటాయిస్తారు. TTD ప్రతి నెల కూడా 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించిన టికెట్లు 2 నెలల ముందుగానే విడుదల చేస్తారు.
ఇలా విడుదల చేసిన తర్వాత మనం ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఈ తోమాల సేవకు సంబంధించిన లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆర్జిత సేవలను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 2 రోజుల సమయం ఇవ్వటం జరుగుతుంది. మీరు ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద ఇద్దరి వరకు తోమాల సేవ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. తోమాల సేవ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం కావాల్సిన ప్రూఫ్స్ మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, చిరునామా, ఆధార్ వివరాలు ఉండాలి. తర్వాత మీకు కావాల్సిన తేదీని సెలెక్ట్ చేసుకుని తోమాల సేవను సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ ప్రెస్ చేస్తే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. అదేవిధంగా మీకు కావాలంటే మిగిలిన ఆర్జిత సేవలను కూడా సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. లక్కీ డిప్కు సెలెక్ట్ అయిన శ్రీవారి భక్తుల వివరాలను రిజిస్ట్రేషన్ గడువు పూర్తయిన తర్వాత అంటే 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు ఫలితాలు వస్తాయి. మీకు మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్తో ttdevasthanam.ap.gov.in website login అయ్యి ఫలితాలు చూసుకోవాలి. మరియు ఈ సేవలకు సెలెక్ట్ అయిన భక్తులకు మాత్రమే వాళ్ళ మొబైల్ నెంబర్స్కి SMS రావటం జరుగుతుంది. అయినా సరే ఒకరి TTD వెబ్సైట్లోకి వెళ్ళి ఇలా ఆర్జిత సేవలకు ఎంపికైన శ్రీవారి భక్తులు నిర్ణీత గడువులోగా ఆన్లైన్ ద్వారా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు తోమాల సేవకు 220 రూపాయలు డబ్బులు చెల్లించాలి. ఇలా డబ్బు కట్టిన వారికే పూర్తిగా ఈ సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవారి ఆర్జిత సేవలను ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతి అంటే లక్కీ ట్రిప్ ద్వారా శ్రీవారి భక్తులను ఎంపిక చేస్తారు. మీరు మరో విధంగా కూడా ఈ టికెట్ పొందవచ్చును. VIP కోటాలో TTD board members, MLA, MP, MLC, మంత్రి తదితరులు ఇచ్చిన లెటర్ ద్వారా కూడా ఈ శ్రీవారి సేవలు చేసుకోవచ్చు. ఇలా చేస్తున్న వారికి శ్రీవారి సేవ టికెట్ ధర ఎక్కువ ఉంటుంది. మీరు ఈ సేవకు పూర్తిగా సాంప్రదాయ వస్త్రాలతో చేసుకోవాలి. ఈ తోమాల సేవ టికెట్లు బుక్ చేసుకున్న వారు తెల్లవారుజామున 3 గంటలకు రిపోర్ట్ చేయాలి. ఇలా తోమాల సేవ ద్వారా వెళ్ళిన వారికి స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి శ్రీనివాసుని దర్శించవచ్చు. అందుకనే వీటిని మొదటి గడప దర్శనం టికెట్లు అని కూడా అంటారు. ఇలా ఆర్జిత సేవ చేసుకునే శ్రీవారి భక్తుల యొక్క లడ్డూను ప్రసాదంగా కూడా ఇస్తారు. ఈ సేవకు వెళ్లే శ్రీవారి భక్తులు తప్పకుండా సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. పురుషుడు ధోతి చొక్కా, స్త్రీ చీర, హాఫ్ చీర, దుప్పటాతో చుడీదార్ వస్త్రాన్ని ధరించండి. టికెట్ బుక్ చేసుకునే సమయంలో మీరు ఇచ్చిన ఐడి ప్రూఫ్ తీసుకుని వెళ్ళాలి. మీరు 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మీ పిల్లలను మీతో తీసుకుని వెళ్ళవచ్చు. ఇలా ఆర్జిత సేవ చేసుకునే శ్రీవారి భక్తుల యొక్క ఒక్క లడ్డూను ప్రసాదంగా కూడా ఇస్తారు. Gathering point: devotees should gather at VQC-I. Only one person per ticket will be allowed. Thomala seva details for grihasthas.
Reporting time 3 AM. Seva time 3:30 AM. Price for a ticket 220 rupees.